వైకల్యం శారీరానికి మాత్రమేనని, ఆత్మవిశ్వాసానికి మించిన ఆయుధం లేదు అని శ్రీకాకుళం ఎమ్మెల్యే గొండు శంకర్ అన్నారు. ప్రభుత్వం ఇచ్చిన పిలుపు మేరకు అంతర్జాతీయ విభిన్న ప్రతిభావంతులు హిజ్రా వయోవృద్ధుల సంక్షేమ శాఖ శ్రీకాకుళం ఆధ్వర్యంలో మంగళవారం అంతర్జాతీయ విభిన్న ప్రతిభావంతుల దినోత్సవం ఘనంగా నిర్వహించారు. విభిన్న ప్రతిభావంతులను పోటీలు నిర్వహించి బహుమతులు, మెమోంటోలను అందజేశారు.
B Srikanth, P Simhachalam, G Kishore, R Raj Kumar. క్రికెట్లో ప్రథమ. S Ramudu, tricycle first prize. N Devan.
ఒకసారి మేడం గారు పట్టుకోండి.
P Ganapathi, chess.
Madam గారు. అనే రమణ.
మేడం గారు, మీరు కొంచెం దగ్గరగా వెళ్ళండి.
అందరికీ నమస్కారం. అంతర్జాతీయ విభిన్న ప్రతిభావంతుల దినోత్సవం సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి దివ్యాంగులందరికీ కూడా నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, రాష్ట్ర ప్రభుత్వం పెద్ద ఎత్తున ఈ ఉత్సవాలను ఈరోజు జరపమని డైరెక్షన్ ఇవ్వడంతో ఈరోజు శ్రీకాకుళం జిల్లాలో శ్రీకాకుళం నియోజకవర్గం శ్రీకాకుళం పట్టణంలో ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. దీంట్లో భాగంగా ఇక్కడ దివ్యాంగులందరికీ స్పోర్ట్స్ కండక్ట్ చేసి వారికి
వెళ్ళిపోమనండి మేడం.
వారికి ఈ మెమోంటోస్, సర్టిఫికేట్స్ ఇవ్వడం జరిగింది. దివ్యాంగుల్లో కూడా దివ్యాంగులకు సేవ చేస్తూ కొంతమంది ఉన్నారు, వారికి కూడా సన్మానం చేయడం జరిగింది. ఈ సందర్భంగా వారు కొన్ని సమస్యలు తెలియజేయడం జరిగింది. అలాగే కొన్ని కోరికలు అడగడం జరిగింది. ఇవన్నీ కూడా ఇక్కడ జిల్లా లెవెల్లో జిల్లా కలెక్టర్ గారికి, అలాగే ప్రభుత్వం దృష్టికి కూడా నేను తీసుకెళ్తానని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, దివ్యాంగులకు మొదటి నుండి కూడా ఆ రోజు 1995లో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు 4% రిజర్వేషన్లు ప్రభుత్వ ఉద్యోగులకి కల్పించడం జరిగింది. అలాగే 5% ఉన్నత ఉద్యోగులకి రిజర్వేషన్ ఇవ్వడం జరిగింది ఉన్నత చదువుల కోసం. ఇది కాకుండా వారికి 3000 పెన్షన్ని ప్రభుత్వం వచ్చిన వెంటనే 6000 రూపాయలు పెన్షన్ ఇవ్వడం జరిగింది. ఇదే కాకుండా గౌరవ పౌర విమానయాన శాఖ మంత్రులు వారు ఆల్మిక్ అల్మికో నుండి 2 కోట్లు 21వ సంవత్సరంలో, అలాగే 72 లక్షలు మొన్న ఆగస్టులో తేవడం జరిగింది. ఇంకొక 50 లక్షలు సిఎస్ఆర్ కింద ఎయిర్పోర్ట్ అథారిటీ ఆఫ్ ఇండియా వారి సహాయంతో రేపు ఇవ్వడం జరుగుతుంది. ఇలాగా వారికి పనిముట్లు, పరికరాలు, అలాగే బ్యాటరీ ట్రైసైకిల్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఈ సందర్భంగా దివ్యాంగులందరూ కూడా మేము ఫుల్ ప్రభుత్వం తరఫున పూర్తి సహాయ సహకారాలు అందిస్తామని తెలియజేసుకుంటూ అందరి వద్ద సెలవు తీసుకోవాలి.